అందరికీ హనుమజ్జయంతి శుభాకాంక్షలు. hanumanthudu anjaneyudu, వాయునందనుడు, అంజనాదేవి ముద్దుల బిడ్డడు. మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు. వారిలో ఎవరికి నచ్చిన వారిని వారు కొలుస్తూ ఉంటారు. కానీ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే దేవుడు hanumanthudu. అది ఆయనకున్న వైభవం. భయం కలిగినా, చిన్నపిల్లలకు దిష్టి తగిలినా, ఏదైనా విషయంలో ఆటంకం కలిగినా, విజయం కోరుకున్నా, ఇష్టదైవానికి నమస్కరించినా ముందుగా ప్రార్థించేది హనుమంతుడినే. హనుమంతుడి గుడి లేదా విగ్రహం లేని ఊరు ఉండదు. యుగాలు మారినా నేటికీ మనందరి చేత జన్మదినోత్సవాలు జరిపించుకోవడం అది ఆయన వైభవం. కొందరు చైత్రపూర్ణిమ నాడు జరుపుకుంటే మరికొందరు వైశాఖ బహుళ దశమి నాడు హనుమజ్జయంతి జరుపుతారు. చైత్రపూర్ణిమ నుంచి బహుళ దశమి వరకు ఇది మండల దీక్షగాను పరిగణించవచ్చును. శ్రీరామచంద్రస్వామికి పరమభక్తుడు, పరమశివుని అంశతో జన్మించిన కారణజన్ముడు. రామలక్ష్మణులను తన భుజములపై నిలుపుకొని ఋష్యమూక పర్వతముకు చేర్చి రామసుగ్రీవులకు మైత్రిని కలిపి సుగ్రీవునికి మంత్రిగా మసులుచు వాలి వధానంతరము సుగ్రీవునకు కర్తవ్యము గుర్తుచేసి రామకార్యమునకు తోడ్పడిన పుణ్యమూర్తి. శ్రీరామచంద్ర ప్రభు ఒసంగిన అంగుళీయకమును కొని అంగదాదులతో కూడి సీతాన్వేషణ కార్యంలో స్వయంప్రభ సూచనతో, సంపాతి సహకారంతో, జాంబవంతుని ప్రోత్సాహంతో సాగరలంఘనం చేసిన వీరాధి వీరుడు. ఆ మహత్తర కార్యంలో తన ప్రయాణానికి విఘ్నం కలిగించబోయిన మైనాకుని సంతృప్తిపరిచి, నాగమాత సురసని జయించి, ఛాయాగ్రాహిణి సింహికను సంహరించి లంకానగరం చేరి లంకానగరాధిదేవత లంకిని దర్పమణచి లంకలో ప్రవేశించెను. అటు పిమ్మట అశోకవనమున అడుగిడి రామాంగుళీయకమును సీతామాతకు సమర్పించి ఆమె ఆశీస్సులను అందుకొని అశోకవనమును ధ్వంసమనర్చి రాక్షసులను పరిమార్చి రావణ్ణి హెచ్చరించి లంకను గాల్చి తన సహచరులతో రామ సమక్షమున నిలిచి సీతామాత శిరోభూషణమును శ్రీరామచంద్రు ప్రభువుకు అర్పించిన ధన్యజీవుడు. రావణ వధలో శ్రీరామ విజయగాథలో వీరోచితంగా నిలిచిన మహామహుడు హనుమ. రావణ వధానంతరము విభీషణుని లంకకు రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేసి సీతాసమేతంగా వానరవీరులు విభీషణుతో కూడి అయోధ్యకు బయలుదేరారు. రాముడి రాక కోసం 1000 కళ్లతో శిరస్సున పాదుకలను ఉంచుకొని అయోధ్య పొలిమేరల్లో సపరివారంగా ఎదురుచూస్తున్న భరతుడు రాముడికి స్వాగతం పలికాడు. అయోధ్యావాసుల జయజయధ్వానాల నడుమ పురోహితుల వేదమంత్రాలతో రాముడికి పట్టాభిషేకం జరిగింది. రాముడు పట్టాభిషిక్తుడు కాగా భూమి సస్యశ్యామలమైనది, వృక్షములు ఫలవంతములైనవి, వాసనలేని పువ్వులు పరిమళములను వెదజల్లెను. రాముడు బ్రాహ్మణులకు పాలిచ్చు ధేనువులను, సువర్ణ ముద్రలను, వస్త్రములను, బంగారు ఆభరణములను విరివిగా దానమిచ్చెను.
సూర్యకాంతి వలె తేజోమయమైన సర్వరత్నమయమగు హారమును సుగ్రీవునకిచ్చెను. రత్నములు వజ్రవైఢూర్యమణులతో నిర్మితమైన రెండు భుజకీర్తులను అంగదునికి ఇచ్చెను. మైందుడు, ద్వివిదుడు, నీలుడు, జాంబవంతుడు తదితర వానరయోధులకు విభీషణుడికి కానుకలను సమర్పించి వారిని వస్త్రాభరణములతో పూజించెను. కోటి చంద్రుల వెన్నెలలు కురిపించు మణిరత్నములు పొదిగిన హారమును రఘుకుల తిలకుడు సీతామాతకు ఇచ్చెను. ఆ హారమును చేతబట్టుకొని జనకనందిని వానరులను భర్త ముఖమును పదే పదే చూచుచుండగా కోసలరాకుమారుడు సీతాదేవి మనసెరిగిన వాడై ఏ మహావీరుని ఎడల నీవు ప్రసన్నురాలవో అది అతనికిమ్మనెను. ఆమె ఆ హారమును హనుమకిచ్చెను. ఆ వాయుసుతుడు తనకు లభించిన గౌరవం వలన అత్యంత తృప్తుడై ఆ హారమును ధరించినంతనే చంద్రకిరణములు ప్రసరించినప్పుడు మేఘముతో కూడి ఉన్న పర్వతము వలె ప్రకాశించెను. వాయునందనుడు సీతారాములకు ప్రణమిల్లెను. రాముడు తనకు అంజలి ఘటించిన మారుతి చెంతన నిలచి, సీతాలక్ష్మణ ప్రాణదాతవు, నీ యొక్క పరమభక్తికి మెచ్చితిని. హనుమా, నీ ఎడ మిక్కిలి ప్రసన్నుడనైతిని అని ఆలింగనము చేసుకొనెను. ఇంకనూ ఏదేని వరమును అడుగుము, దుర్లభమైనను నీకు నేను అది ఇచ్చెదను అనగా hanumanthudu అత్యంత ఆనందమును పొంది, rama, నీ నామమే సతతము స్మరించుచు భూతలమున నిలిచియుందును. ఇదియే నాకు అత్యంత ఇష్టమగు వరము. రాముడు అట్లే అని ఇంకనూ ముక్తుడవై నీ యథామతి నిలిచియుండుము అనెను. జానకిని ప్రేమపూర్వకముగా, మారుతి, నీవు ఎక్కడ ఎటుల నిలిచియున్నను నా ఆజ్ఞచేత సర్వభోగములు నిన్ను అనుసరించును అని శ్రీ సీతారాములు ఆనతీయగా హనుమ అత్యంత హర్షముతో సీతారాములను హృదయమున నిలుపుకొని ఆనందాశ్రువులు కనుల నింపుకొని సీతారాములకు అంజలి ఘటించెను. శ్రీరాముని సేవలతో పరమపునీతుడైన ఆ పవనసుతుడు సర్వదా సర్వారాధ్యుడు. anjaneya కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. జై sriRam.